హాయ్ అండి, అప్పుడే మనము నవరాత్రులు తొమ్మిదో రోజుకి వచ్చేసామండి. ఈరోజు చేసుకోబోయే ప్రసాదం అమ్మవారికి ఎంతో ఇష్టమైన మనం సేమియా పాయసం చేసుకోబోతున్నాము. సేమియా పాయసం కోసం మనం ఒక బౌల్ పెట్టుకోవాలి. ఈ గిన్నెలో మనము ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నామండి. దీంతో కిస్మిస్, బాగా జీడిపప్పు వేసుకోవాలి. ఇవి లైట్గా మనం వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదే బౌల్లో మనము సేమియా కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకున్నాను. ఇట్లా ద్వారగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసేసి మనం బౌల్లో పెట్టేసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకున్నామండి. ఇవి కూడా నేనైతే లావు సైజు తీసుకున్నాను. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనము రెండు కప్పులు వాటర్ కూడా వేసుకున్నామండి. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు మనం సన్న మంట మీద ఉడకనిచ్చాలి. ఇప్పుడు హాఫ్ కంటే మనకు ఎక్కువ కుక్ అయింది. ఇప్పుడు మనం సేమియాలు వేసుకోవాలండి. సేమియాలు వేసుకుంటే ఇప్పుడు మనకు రెండు సరిసమానంగా ఉడుకుతాయి. అంతా ఇట్లా కలుపుకునేసి మనం కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇంతకుముందు మనం టూ కప్స్ వేసుకున్నామండి. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మనం ఇట్లా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు సన్న మంట మీద ఉడికించాలి. ఇట్లా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనకు ఉడికిందండి. ఇప్పుడు మనం పాలు యాడ్ చేసుకోవాలి. వాటర్ మనం రెండున్నర కప్పు తీసుకున్నాము. అదే మాదిరి చిక్కటి పాలు కూడా మనం రెండున్నర గ్లాస్ తీసుకున్నామండి. ఇప్పుడు మొత్తం ఇట్లా కలిపేసి సిమ్లో మనం ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇలాచి పొడి వేసుకోవాలండి. ఇలాచి పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకటిన్నర కప్పు మనం పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఎంచి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, మనకు తొమ్మిదో రోజు నైవేద్యం అమ్మవారికి సమర్పించుకోవడమే. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.